Bigg Boss season 8 చూస్తున్నావా?
చూస్తాను.
అందులో మీకు బాగా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్స్ అంటే ఎవరు చెప్తావు?
పృథ్వీ, నిఖిల్ ఇద్దరే.
పృథ్వీ, నిఖిల్ ఇద్దరేనా? ఎందుకు వాళ్ళిద్దరే?
గల్ మంచిగా ఫ్రెండ్స్ లాగా ఉంటారు. ఏమన్నున్నా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మంచిగా గేమ్స్ ఆడతాడు. ఇద్దరు మంచిగా ఉంటారు.
అంటే ఇద్దరు కూడా తొందరగా ఇన్ఫ్లుయెన్స్ కూడా అవుతారు అని అంటే అనిపిస్తుంది కదా, నిజంగానే ఇద్దరు తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారా మరి?
ఏమో మనకు తెలియదు ఇంకా.
ఏమో మీకు తెలియదు. ఓకే, అయితే ఇప్పుడు అమ్మాయిలు స్ట్రాంగ్ అంటే ఎవరు చెప్తారు?
సీత.
సీత. ఎందుకు సీత?
సీత మంచిగా గేమ్స్ ఆడుతుంది, అన్నిటికన్నీ కోఆపరేట్ చేస్తుంది. ఏదున్నా ఫస్ట్ వస్తుంది ఆమె గేమ్స్ ఆడతా అని.
అంటే ఎమోషన్ కూడా ఫస్ట్ వస్తుంది కదా తనకి.
అవును,
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఎక్స్పెక్ట్ చేశారా వీళ్ళు వస్తారని?
అస్సలు చేయలేదు.
Okay, so wild card entries లో ఇప్పుడు బాగా ఎవరు ఆడతారు అనుకుంటున్నారు?
టేస్టీ తేజ అనుకుంటున్నా.
టేస్టీ తేజ. ఎందుకు టేస్టీ తేజ?
మంచిగా గేమ్స్ ఆడతాడని అనుకుంటున్నా. జోక్స్ కూడా వేస్తాడు.
అంటే ఫుడ్ మీద పెట్టిన ధ్యాస గేమ్ మీద పెట్టగలుగుతాడా?
ఆయన పర్సనల్ చేసి అట్లా అనుకుంటారు కానీ గేమ్స్ అయితే మంచిగా ఆడతాడు.
తక్కువ తింటాడా? ఓకే, సో నిన్న నామినేషన్ పాయింట్స్ చెప్పాడు కదా, అవి ఎలా అనిపిస్తున్నాయి?
బాగుంది నామినేషన్స్ అయితే.
అందరు విష్ణుప్రియని టార్గెట్ చేశారు అని అంటున్నారు, మీరేమనుకుంటున్నారు దాని గురించి?
విష్ణుప్రియ ఎక్కువ గేమ్స్ ఆడదు, ఆమె ఎక్కువ పృథ్వీ దగ్గర ఉంటది కాబట్టి ఇంకా అట్లా అనుకుంటారు.
ఈ వీక్ లో ఎవరు వెళ్ళిపోతారు అనుకుంటున్నారు?
మణికంఠ.
మణికంఠ. ఎందుకు మణికంఠ?
మణికంఠ ఎక్కువ ఎమోషనల్ అవుతాడు, గేమ్స్ ఆడాడు, ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉంటాడు.
అంటే మణికంఠలో క్వాలిటీ మారితే టాప్ 5 లో ఉంటాడు అనే క్వాలిటీ ఏమన్నా ఉందా మరి మీలో?
అందుకని ఆయనకి ఎప్పుడు చీఫ్ కావాలి అని అనుకుంటాడు కానీ చీఫ్ కాలేడు ఆయన, అస్సలకి కాలేడు.
ఎందుకు కాలేడు?
ఆయన గేమ్స్ ఎక్కువ ఆడాడు. గేమ్స్ ఆడినా అప్పుడు ఎలిమినేట్ అయిపోతాడు, ఓడిపోతాడు. లాస్ట్ దాకా వచ్చి మళ్ళీ ఎట్లనో సేఫ్ అవుతాడు.
గంగవ్వ మరి ఇప్పుడైనా సీజన్ మొత్తం ఉంటుందా లేకపోతే మధ్యలో వెళ్ళిపోతుంది అనుకుంటున్నారు?
వెళ్ళిపోతుంది గంగవ్వ, గేమ్స్ ఆడలేదు కదా ఆమె.
నిన్న రాగానే గెలిచింది కదా మరి.
అది చిన్న గేమ్ కాబట్టి ఆడేసింది. ఒకవేళ పెద్ద పెద్దవి అయితే ఆడలేదు ఆమె, కష్టపడుతుంది కొంచెం గేమ్స్లల్లా.
నైనికాది ఎలిమినేషన్ ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా?
అన్ఫేరే.
అన్ఫేర్. ఎందుకని?
ఆమె కూడా గేమ్స్ ఎక్కువ ఆడదు.
ఓకే, ఇప్పుడు రీఎంట్రీ ఇస్తే ఎవరు రీఎంట్రీ ఇస్తే బాగుంటుంది ఎలిమినేట్ అయిన వాళ్ళలో?
సోనియా.
సోనియా. ఎందుకు సోనియా?
సోనియా అందరితోని బాగుంటది, ఇంకా గేమ్స్ ఆడితే బాగుండేది ఆమె.
కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి చాలా ట్రై చేస్తుంది కదా, మరి అలా ట్రై చేస్తూ ఉంటే మరి తనకి ఎలా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు?
ఇంకా ఏమో తెలీదు అవి.
ఇప్పుడు టాప్ 5 లో ఎవరు ఉంటారంటే ఏమేమి చెప్తారు?
పృథ్వీ, నిఖిల్,
ఇంకా 5 కదా,
ఇంకా సీత,
సీత, ఇంకిద్దరు.
ఇంకా ఎవరంటే వాళ్ళు ముగ్గురు అయితే మంచిగా ఆడతారు. ఇంక ఇద్దరు ఏమో తెలియదు.
Thank you.